ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రంజాన్, క్రిస్మస్, సంక్రాంతి పండుగల కంటే ఒక పెద్ద పండుగను ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు జరుపుకుంటున్నారు. అదే కూటమి ప్రభంజనం. ప్రస్తుతం అంశంపై మనతో మాట్లాడేందుకు కొంతమంది మహిళలు మనతో ఉన్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. మేడం చెప్పండి, ఈ రోజున అంటే ఒక రంజాన్, క్రిస్మస్, సంక్రాంతి పండుగ మించి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక పెద్ద పండుగను జరుపుకుంటున్నారు. ఈ ప్రభంజన పండుగను ఏం చెప్తారండి?
అంటే అందరం చాలా హ్యాపీగా ఉన్నాం. అందరం హ్యాపీగా ఉన్నాము. అంటే ఒక దీపావళి పండగ ఎలా అయితే చేసుకుంటామో అంతకన్నా చాలా బాగా చేసుకుంటున్నాము. అండ్ ఆడవాళ్ళకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ మనకి ఇప్పుడు అంటే ఒక్కొక్కళ్ళు ఎట్లా 6 కొడితే ఎలా వెళ్ళిపోతారో, ఒక్కొక్కళ్ళు చెక్అవుట్ అవుతుంటే హ్యాపీగా అనిపిస్తుంది. మన జెండా ఎగురుతుంటే ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఒకేసారి ఒక బాల్ కొట్టినప్పుడు మనం 4 పడుతుందేమో అని చూస్తూ ఉంటాం. అలా ఒకేసారి 6 కొట్టంగానే అవాక్ అయిపోయి ఒక్కొక్క లెగ్స్ వెళ్ళిపోతున్నారు. అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందరు ఆడవాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అంటే బేసిక్గా లేడీస్ ఎవరు బయటకు రాము అండ్ ఎట్లాంటి వాటిలో పాల్గొనము. కానీ మేమందరం ఇలా హ్యాపీగా అంటే 5 years తర్వాత ఇలా వచ్చినందుకు చాలా హ్యాపీగా లేడీస్ అందరం కూడా సెలబ్రేట్ చేసుకోవడం చాలా బాగుంది. And it's great and pressure. Chandrababu Naidu garu వచ్చి ఈ 5 yearsలో ఆల్రెడీ 5 yearsలో ఎంతైతే మనం స్ట్రగుల్ అవ్వామో, బాధపడ్డామో అవన్నీ పోయి అండ్ ఈ 5 years పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ హ్యాపీగా ఉండటానికి ఒక ప్లాట్ఫామ్ అన్నమాట ఆయన తీసుకొచ్చారు. అండ్ మిగతా అందరూ కలిసి అది నెరవేర్చారు. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. Thank you so much.
Madam, మేనిఫెస్టోలో కూడా అంటే మహిళలకి పెద్దపీట వేస్తూ కూడా వాళ్ళ కోసం కొన్ని పథకాలను ప్రవేశపెట్టారు. ఎలా ఉంటాయి మేడం?
అవన్నీ కూడా బాగున్నాయి. ఎస్పెషల్లీ ఏంటంటే ఇప్పుడు పిల్లలకి ఇచ్చేది కానీ, లేడీస్ ఆడపిల్లలకు కానీ అందరికీ ఇచ్చే ఏదైతే ఉందో అవన్నీ చాలా బాగున్నాయి. ఒక్కొక్క లేడీకి మనం ఇంటి దగ్గరే ఉండి మనకి అంటే ఇప్పుడు జాబ్స్కి వెళ్తేనే మనం మనీ తెచ్చుకుంటున్నాం. యాక్చువల్గా అయితే అవి ఏమీ లేకుండా బెనిఫిట్స్ అన్ని మనం ఇంట్లో ఉండి కూడా వస్తున్నాయి. ఇప్పుడు వరకు అయితే మగవాళ్ళ మీద ఆధారపడి వాళ్ళు ఇస్తే మనం ఏదైనా చేయాలన్నా, పిల్లలకి ఖర్చు పెట్టాలన్నా, ఆడపిల్లలకి ఏదైనా చేయించాలన్నా, ఏదైనా మనం బెనిఫిట్ ఇవ్వాలంటే అది మనం మగవాళ్ళని అడగాలి. అంతా లేకోకుండా కూడా వచ్చిన స్కీమ్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. పిల్లలకి బాగా యూజ్ అవుతాయి. అండ్ ఇండస్ట్రియల్స్ వస్తే ఈ పిల్లలు చదువుకున్న దానికి కూడా కొంచెం యూజ్ ఉంటుంది. హ్యాపీగా అనిపిస్తుంది. అది పిల్లలు కూడా అభివృద్ధిలోకి చెందుతారు. అండ్ లేడీస్ అందరూ కలిసి ఇంకా భవిష్యత్తులో మన పిల్లల్ని ఎలా పెంచాలి, ఎలా ఇది చేయాలి, చదివించాము, వాటికి తగ్గ జాబ్స్ అయితే రావటం లేదు. అండ్ ఇప్పుడైతే వస్తాయి. అండ్ jagan గారు చేసిన దానికన్నా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి చేసి ఇప్పుడు ఇంకా ముందు అడుగులో ఉంటామని మహిళలు అందరం ఇంకా బయటకు వచ్చి ఇంకా ఇదిగా ఇలా మాట్లాడుతున్నామంటే ఆయన ఇన్స్పిరేషన్ కూడా ఉంటుంది. అండ్ ఇప్పుడు
మేడం, మీరు చెప్పండి, అంటే నిన్న అర్ధరాత్రి వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ నాయకులు కూడా అందరూ ధీమాగా వ్యక్తం చేశారు, ఎందుకంటే అధికారంలోకి వచ్చేది మేమే అని. కానీ ఈ రోజున మొత్తం తారుమారైంది, ప్రజా తీర్పు మరోలాగుంది, కూటమి ప్రభంజనం సృష్టించింది. ఏం చెప్తారు?
సార్, ఉన్న వాస్తవాన్ని గమనించారు ప్రజలు. ఇది ప్రజా తీర్పు. ఆడది అర్ధరాత్రి తిరిగిన రోజే స్వతంత్రం వచ్చిందని అన్నాడు గాంధీజీ. మన పోరాటం కోసం మన స్వతంత్ర సంగ్రామంలో ఎంతో మంది అసువులు బాసిన భారతదేశంలో ఈ రోజు రాష్ట్రానికి ఇటు చూడండి సార్, అదిగో అలా ఉంది రాష్ట్రం. కుక్కలు చింపిన విస్తర చేశారు సార్ రాష్ట్రాన్ని. ఏమీ లేదు సార్. 5 వేళ్ళు 5 సంవత్సరాలు మీకు ఒక్క చిన్న అవకాశం ఇచ్చి చిన్న వయసులో ముఖ్యమంత్రి ఏమయ్యా బాబు, ఏమయ్యా jagan బాబు, ఏం చేసావయ్యా, ఏం చేసావయ్యా? మాలాంటి ఆడవారిని అందరినీ రోడ్డు మీదకి ఇచ్చావు కదా, ఇంతకు మించి ఏం చేసావయ్యా? మహిళలకి పెద్దపీట వేసావా? మహిళల నీకు అధికారం రప్పిస్తారా? ఇదిగో ఈరోజు చూస్తున్నావు, ఇటు చూపించు. ఎక్కడ రాష్ట్రం అంతా కూడా 144 సెక్షన్ పెట్టినా కూడా తెగించుకొని కట్టెలు తెంచుకొని బయటకు వచ్చామండి. ఈరోజు గుండెల్లో బాధను ఈరోజు మీ ముందుకు వెళ్ళబోస్తున్నాం. ఏం చేశారు అసలు? మహిళల కోసం పెద్దపీట వేసింది సంక్షేమ ప్రభుత్వం ఏదైనా ఉందా అంటే స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు పెట్టిన తెలుగుదేశం పార్టీ. 1983లో అన్న నందమూరి తారక రామారావు గారు మన యుగ పురుషుడు, తెలుగు జాతి యొక్క వాడి వేడిని ప్రపంచం నలుమూలలా చాటి వారి యొక్క వన్నె తగ్గకుండా ఈ రోజు వరకు ఖ్యాతి తెచ్చిన వ్యక్తి, ఏకైక వ్యక్తి ఎవరున్నారంటే నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన తర్వాత మరి అటువంటి కుటుంబంలో ఈ రోజు అందరం కూడా పాలు పంచుకోవడానికి చూస్తున్నారు. Victory one side, war one side లాగా 151 అని చెప్తున్నావు కదా, మాకు లేదని చెల్లుచూటి బాయ్ బాయ్ ఇంక వెళ్ళిపోయిందయ్యా. నీ చాప్టర్ చెప్పుకునే రోజు ఇంకా లేదు. ఇక ఎక్కడికి వెళ్తావో కాదు. రాజధాని అంటే అమరావతి అంటే చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్రాన్ని అరాచకం చేయడం కాదయ్యా రాజకీయం అంటే. ప్రభుత్వంలో పరిపాలన చేసి సుభిక్షమైన పాలన అందించి నలుగురు నోళ్ళలో నానితే నాయకుడు అవుతావయ్యా. నలుగురు చేత చీయనిపించుకుంటే నువ్వేం నాయకుడు అయ్యా? ఒక్కసారి ఆలోచన చేయండి ఆంధ్రులారా. ఇక చేసాం, ఆల్రెడీ ఇచ్చేసాం ఘన విజయాన్ని కూడా, ఇక ఏమి లేదు. ఇక మన ఆంధ్ర రాష్ట్రానికి ఒక గ్రీన్ కార్పెట్ మళ్ళీ రెడీ చేసుకున్నాం. సువర్ణ అధ్యాయాన్ని 33,000 పైచిలుకు స్వచ్ఛందంగా ల్యాండ్ పూలింగ్ కింద మన అమరావతి రైతులు ముందు స్వచ్ఛందంగా ఇస్తే ఏం చేసావయ్యా నువ్వు? పిచ్చి మొక్కలు మొలిపించి రాష్ట్రాన్ని చండాలం చేసావు కదయ్యా. ఇదే అభివృద్ధి అంటే, ఇదే అభివృద్ధి అంటే.
వాళ్ళ శాపమే తగిలింది అమరావతి, వాళ్ళ శాపమే తగిలి నాశనం అయిపోయినావు.
పరిశ్రమలన్నీ పరిగెత్తినాయి,
శాపం తగిలి నాశనం అయిపోయావు jagan రెడ్డి నువ్వు.
ఒక్క పరిశ్రమ కూడా వచ్చిందండి మీరు వచ్చాక. ఏం చేసావో చెప్పయ్యా. నీకు ఏం చూసి ఓట్లేస్తారయ్యా? ఓట్లు కాదయ్యా నీకు వేసేది. ఆల్రెడీ నీకు పొడవాల్సిన తూట్లన్నీ పొడి చేసాం, గుణపాలు దింపేశాం, ఇంకా దిగిపోయావు, ఇంకా లేదు. ఇక ప్రభుత్వం అంటే ఏంటో గత 14 ఏళ్లలో చూపించిన పరిపాలన మరలా హిస్టరీ క్రియేట్ చేయడానికి బాబు గారు వచ్చారు. ఆ బాబు గారి తర్వాతే మళ్ళీ రాష్ట్రాన్ని ఎవరైనా బాగు చేయాలన్నా ఈయన నారా చంద్రబాబు నాయుడు గారు కాదండి. ఆయన ఒక హిస్టరీ క్రియేట్ చేసే ఒక సువర్ణ అధ్యాయం.
ఒక విజనరీ లీడర్, ఆయనకి సాధ్యం కానిది ఏదీ లేదు. అమరావతి రాజధాని కలల నిర్మాణం ఒక సింగపూర్ లాగా మరలా క్రియేట్ చేయబోతున్నాడు. హైటెక్ హైదరాబాద్ తర్వాత మరలా ఆ రేంజ్ లో మన ఏపీ రాజధాని కళ నిర్మాణం కాబోతుంది. దీనికి విక్టరీని క్రియేట్ చేయడానికి మహిళలే ముందంజగా నిలిచి ఈ రోజు బాబు గారిని గెలిపించుకున్నాం అనడానికి ఇదే తాత్కారణం. జై సిబిఎన్.
మీరు చెప్పండి అమ్మా, ఈ రోజున వచ్చిన ఫలితాల గురించి ఏం చెప్తారు?
చాలా సంతోషంగా ఉందండి. అసలు ప్రజలు చాలా మంచి నిర్ణయం తీసుకొని ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఓటేసినందుకు ముందుగా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఈ పాలన మీద ఇసుక పుట్టి అందరూ కూడా వచ్చి ఓటేసి మళ్ళీ బాబు గారు సీఎం అయితేనే రాష్ట్రం బాగుంటుందని చెప్పేసి అందరూ అనుకున్నారు. ఎంప్లాయీస్ని మోసం చేశాడు, ఆశా వర్కర్లు మోసం చేశాడు, అంగన్వాడీలు మోసం చేశాడు, అమ్మఒడి అని పిల్ల తల్లుల్ని మోసం చేసి తండ్రుల్ని కూనీ చేసి వాళ్ళ జేబుల్లో అన్ని కూడా మద్యం రూపంలో లాగేసి వాళ్ళకు కూడా తెలిసింది. ఈ చేత్తో ఇచ్చి ఈ చేత్తో లాక్కునేది 4 వంతులు, ఇచ్చింది ఒక వంతు. అలాగే చాలా మంది ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు దిగిపోతాడు, ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయి అని చెప్పి కనపడకుండా అందరూ కూడా మనోద వేదంతో గురయ్యి ఈ రోజు నాడు తగిన గుణపాఠం చెప్పారు. నాకైతే చాలా సంతోషంగా ఉందండి. తెలుగుదేశం అధికారంలోకి వచ్చింది, మాకు అంతే చాలు. అభివృద్ధి అంటారా అసలు చూసుకునే పని లేదండి. అభివృద్ధి అంటారా తన్నుకుంటే జరిగిపోద్ది అభివృద్ధి. పోలవరం కానీ, అమరావతి కానీ, ఉద్యోగస్తులకు కానీ, మహిళలకు కానీ, ఉపాధి కానీ, చదువుకున్న యువతకు ఉద్యోగాలు కానీ అన్నీ కూడా సంక్షేమ పథకాలు అన్నీ కూడా బాబు గారు చక్కగా అమలు చేస్తారు. అన్నీ కూడా మంచి కార్యక్రమాలు జరుగుతాయి ఇంకా మంచిగా. జై చంద్రబాబు నాయుడు గారు, జై తెలుగుదేశం.
ఏదైతే ఒక నరకాసురుడి వధ జరిగిన అనంతరం దీపావళి పండుగ తను సంబరంగా చేసుకుంటూ ఉంటారో ప్రజలు, ఈ క్రమంలోనే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వధ కూడా జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్ తుడుచుకుపెట్టి వెళ్ళిపోయిన నేపథ్యంలో కూడా మేమందరం దీపావళి పండుగ చేసుకుంటున్నామని ఇక్కడ వచ్చిన మహిళలు అయితే హర్షం వ్యక్తం చేస్తున్నారు. వైసీపీ హయాంలో 5 ఏళ్ల పాటు కూడా రాష్ట్రం కుక్కల చించని ఇస్తర మాదిరిగా తయారైందని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తిరిగి మళ్ళీ చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్నిర్మాణం జరుగుతుంది, భావితరాలకు బంగారు భవిష్యత్తు ఉంటుందని ఇక్కడ విచ్చేసిన మహిళలు అయితే హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ ఆర్కేతో వరప్రసాద్, amaravati galam, Telugu Desam పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి.